Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి thumbnail చూశారు కదా, నాకైతే సెకండ్ పేమెంట్ వచ్చేసింది. నా సెకండ్ పేమెంట్ అనేది ఫస్ట్ పేమెంట్ కంటే ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా, ఒకవేళ వస్తే ఎంత వచ్చింది, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్కి అయితే చాలా thank you so much అండి. ఫస్ట్ పేమెంట్ వచ్చేసరికి 10K complete అయింది. ఆ ఆనందంతో చేశానమాట. ఇప్పుడైతే 20K finish అయిందనమాట. 20K celebration కూడా వీడియో ఉంది, చూసేయండి. 20K subscribers వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను. నెక్స్ట్ సెకండ్ పేమెంట్ అయితే వచ్చేసింది అనమాట. సెకండ్ పేమెంట్ ఎంత వచ్చింది, సెకండ్ పేమెంట్ ఎంత వచ్చింది అందరూ అనుకుంటున్నారు నేను ఈ కొత్త నోట్లు కట్ట చూపిస్తుంటే ఇవే యూట్యూబ్ మీకు పంపిస్తుందా అని అంటున్నారండి. కాదండి, నేనైతే వీడియో కోసం మీకు ఇది చూపిస్తాను. నాకైతే అకౌంట్లో పడుతుంది కదా, నాకైతే అకౌంట్ ద్వారా ట్రాన్స్ఫర్ అవుతుంది కదా, నేను నా దగ్గర ఉన్న అమౌంట్ని మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలానే కొత్త కట్టలు అయితే యూట్యూబ్ ఏమీ పంపించదండి. తెలిసిన వాళ్ళకి తెలుస్తుందండి, తెలియని వాళ్ళు చాలామంది అంటున్నారు కొత్త కట్టలు పంపించారా అని అడుగుతున్నారండి. నాకు ఊరు వెళ్ళాక యూట్యూబ్ ఇలా క్యాష్ పంపించదండి, అకౌంట్లో వేస్తుంది అనమాట. అకౌంట్లో పడతాయండి. తెలియని వాళ్ళకి చాలామంది చెప్తున్నాను. నెక్స్ట్ చాలామంది నా వీడియోస్ విలేజెస్లో చాలామంది చూస్తున్నారండి, అత్తయ్య వాళ్ళ ఊర్లో, అమ్మ వాళ్ళ ఊర్లో చూస్తున్నారండి. బట్ వాళ్ళకి ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలన్న విషయం అయితే తెలియదు అనమాట. నా వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుందండి. నా వీడియో కింద సబ్స్క్రైబ్ ఉన్న దగ్గర సబ్స్క్రైబ్ అని మీరు టచ్ చేస్తే చాలండి, నా ప్రతి ఒక్క వీడియో కూడా మీ వరకు వస్తుంది అనమాట. మీరు చూసేవచ్చు అనమాట. నాకు మొన్ననే ఒక ఇద్దరు ముగ్గురు అడిగారండి ఊరు వెళ్ళాక, నీ వీడియోస్ చూస్తామమ్మ, కాకపోతే డైలీ రావడం లేదు, ఏమైంది అనేసి. అయితే నేను సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనేసి అన్నాను. అది ఎలా అమ్మ అనేసి అన్నారు, వాళ్ళకి తెలియదు అనమాట. ఏమీ లేదు, నా వీడియో చూసినప్పుడు మీకు కుడి వైపున అనమాట సబ్స్క్రైబ్ అని ఉంటుందండి, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి అసలు అమౌంట్ ఎంత వచ్చింది చెప్పకుండా ఈ సోదంతా ఏంటి అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, కొన్ని డౌట్స్ అనమాట కొంతమందివి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చెప్తానండి. చాలామంది చాలా విధాలుగా సపోర్ట్ చేస్తున్నారండి. I'm so happy అనమాట. నెక్స్ట్ నా సక్సెస్ కూడా కళ్యాణి వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారండి. వాళ్ళు నా వీడియోలో కనిపించడం, సగం నేను సక్సెస్ అయ్యాను అనేసి అంటే వాళ్ళు నా వీడియోలో కనిపించటమేనండి. ఆ విధంగా కూడా మానిటైజ్ అనమాట త్వరగా అయింది, లేదంటే మానిటైజేషన్ టైం పడుతుండే. స్పెషల్గా వాళ్ళకు కూడా హేమ వదినకి, కళ్యాణి వదినకి అయితే స్పెషల్ thanks అండి. అసలు వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు నాకైతే. ఇంకైతే అసలు ఎంత అమౌంట్ వచ్చింది, ఏం కొనుక్కోవచ్చు ఆ అమౌంట్తో, ఆ విషయం అయితే మీకు చెప్తానమాట. నెక్స్ట్ చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారండి.
కొన్ని నేను చెప్పలేను కదా, ఓకే, కొన్ని అయితే చెప్తానమాట. కొన్నిటికి టైం పడుతుందండి. నేను ఊరు వెళ్ళాక అత్తయ్య వాళ్ళ ఇంట్లో మా హోమ్ టూర్ చేద్దాం అనుకున్నానండి. వీలు కాక ఫుల్ సమ్మర్ వల్ల చేయలేకపోయాను అనమాట. ఆ హోమ్ టూర్ అయితే తప్పకుండా ఈసారి ఊరు వెళ్ళినప్పుడు అయితే మీకు చేసి చూపిస్తానమాట. నెక్స్ట్ అయితే మా హస్బెండ్ ఏం జాబ్ చేస్తున్నారని అడుగుతున్నారండి. అదైతే త్వరలో తర్వాత చెప్తానండి. నెక్స్ట్ థర్డ్ వన్ అయితే పాపకి ఇప్పుడు ఎన్ని మంత్స్ అని అడుగుతున్నారండి. మొన్న ఏప్రిల్ 29కి అయితే 4th complete అయ్యిందండి. ఇప్పుడైతే 5 రన్నింగ్ అనమాట. ఇంకా మీ డౌట్స్ ఏమున్నాయి చెప్పండి. నెక్స్ట్ అందరూ కూడా పాపకు యూజ్ చేసే వాషబుల్ డైపర్స్ని ఎక్కడ కొన్నారండి, ఎలా అదే చాలా బాగున్నాయని అడుగుతున్నారండి. అదైతే నేను యాక్చువల్గా ఇక్కడ మైసూర్లోనేనండి ఫస్ట్ క్రై అనే ఒక షాప్ ఉందనమాట. అక్కడ తీసుకొచ్చారు మా హస్బెండ్. మీరు తీసుకోవాలనుకుంటే ఫస్ట్ క్రై యాప్ ఉంటుందండి, డౌన్లోడ్ చేసుకొని అయితే మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చండి. ఇదైతే ప్రమోషన్ ఏం కాదు, ఫస్ట్ క్రై యాప్ బాగుంటుంది. అందులో పిల్లలకు సంబంధించిన ప్రతి ఐటెం కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఇయరింగ్స్ కూడా అడుగుతున్నారండి చాలామంది కూడా, ఇయరింగ్స్ ఎక్కడ తీసుకున్నారు సిస్టర్, ఎలా చాలా బాగుందని చెప్పేసి. ఇవి గోల్డేనండి. ఇవి ఎన్ని గ్రామ్స్ అన్నది ఐడియా లేదు, రిసిప్ట్ చూడాలండి. నేను ఉగాదికి అయితే తీసుకున్నాను అనమాట. సుయి దాగా ఇయరింగ్స్ అండి. ఇవైతే కలకత్తా నుంచి తెప్పించాను అనమాట. మొన్న ఉగాదికి తీసుకున్నాను. ఒకసారి చూడండి, బ్యాక్ నుంచి వస్తుంది అనమాట. చూడండి చూపిస్తాను. ఇలా పెట్టేసి ఇదనేది బ్యాక్ నుంచి వస్తుందండి. చూడండి, స్క్రూ అనమాట. ఇక్కడ వెనక్కి ఉండదండి, ఇక్కడ స్క్రూ బిగించాలి. చూడండి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఆ స్క్రూని ఇలా పెట్టి ఇలా లాగి ఇక్కడ స్క్రూని అయితే టైట్ చేసుకోవాలన్నమాట. వీటిని సుయి దాగా ఇయరింగ్స్ అంటారండి. నాకు చాలా బాగా ఇష్టం అనమాట. ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నాను, ఇప్పటికైతే అయ్యిందనమాట. నాకు ఇలా లాంగ్ లెంత్వి చాలా ఇష్టం అనమాట. ఆ విధంగా అనేసి తీసుకున్నాను. డైలీ వేర్కి బాగానే ఉంటాయండి, ఏం కావు నాకు తెలిసి ఇదనమాట. ఇంకా ప్రస్తుతానికైతే ఇప్పుడు నా సెకండ్ పేమెంట్ ఎంత వచ్చింది అంతే కదా, మీరు దానికోసమే కదా ఎదురు చూస్తున్నారు. ఇంకెందుకు నేను ఇంకా సాగదీయడం, వీడియో అయితే బాగోదనిపిస్తుంది. ఓకే, మీకు చెప్పేద్దాం అనుకుంటున్నాను. నాకైతే ఫస్ట్ పేమెంట్ కంటే సెకండ్ పేమెంట్ ఎక్కువే వచ్చింది. ఎంత ఎక్కువ వచ్చింది అనేసి అంటే ఇప్పుడు పేమెంట్తో నేను 1500 నుండి 2000 మధ్యన అనమాట శారీస్ ఏమైనా తీసుకుంటే 10 తీసుకోవచ్చు అనమాట. అప్పుడు ఏం చెప్పాను, 1000 నుండి 1500 మధ్య శారీస్ ఏమైనా తీసుకుంటే, ఏదైనా ఒక కాస్ట్ శారీ తీసుకుంటే 10 తీసుకోవచ్చు అని చెప్పాను. ఇప్పుడు 1500 నుండి 2000 మధ్యలో ఏదైనా ఒక కాస్ట్ శారీ సెలెక్ట్ చేసుకుంటే అలాంటి శారీస్ 10 తీసుకోవచ్చు అనమాట.
ఈ సెకండ్ పేమెంట్ అయితే ఇంత వచ్చిందనమాట. I'm so happy అండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తుండండి. చాలా ఎక్కువ అయితే రావడం లేదు, బట్ ఓకే వస్తున్నాయి. మార్చిలో పేమెంట్ రాలేదండి, ఎందుకంటే అప్పటికనమాట ఇంకా నావి డాలర్స్ కంప్లీట్ అవ్వలేదండి. $100 కంటే ఎక్కువ అయితేనే వస్తుందంట. మార్చిలో ఎందుకో తెలియదు, వ్యూస్ తక్కువగా ఉండే నాకు మా $100 అవ్వలేదనమాట. ఇది ఏప్రిల్ పేమెంట్ అండి. ఏప్రిల్లో పేమెంట్ వచ్చిందనమాట. I'm so happy. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇలానే వీడియోస్ పెడుతూ ఉంటానండి. మా చిన్న పాపతో చూసుకుంటూ ఇంటిని డీల్ చేసుకుంటూ వీడియోస్ అయితే కంపల్సరీగా పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. ఒకవేళ ఒక రోజు పెట్టకపోయినా కూడా అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. Thanks for watching. Bye friends.